ఇప్పుడు నేను చూపించే ఈ ఎనర్జీ పాయింట్స్ని మీరు ఖచ్చితంగా చూడండి, ఆచరించండి, మంచి ఫలితాలను ఇస్తాయి. మొట్టమొదటిగా ఏంటి అని అంటే, మీ చేతిని ఇలా పెట్టినప్పుడు దీన్ని రిస్ట్ లైన్, రిస్ట్ క్రీజ్ అంటారు. దీనికి ఒక భాగం ఇది ఇది ఒక ఒక ఎండ్, ఇది వచ్చేసి ఈ బొటన వేలిది ఒక చివరి ఎండ్ అనమాట. దీన్ని రిస్ట్ లైన్ అని అంటారు. ఈ రిస్ట్ లైన్కి ఒక టూ ఫింగర్స్, మీ టూ ఫింగర్స్తో ఇక్కడ బొటన వేలు కింద ఈ విధంగా మెషర్ చేయండి. రెండు రెండు వేలతో ఎక్కడైతే పాయింట్ వచ్చిందో ఈ పాయింట్ని ఈ విధంగా ప్రెస్ చేసి రొటేట్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తూ ఉండండి. ప్రెస్ చేసి రొటేట్ చేసి రిలీజ్ చేస్తూ ఉండండి. ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు రెండు sides, two side, both the sides, both the hands పైన చేస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, దీన్ని ఎల్యు సెవెన్ అంటారు, లంగ్ సెవెన్ పాయింట్ అంటారు. ఇది ఏంటి అని అంటే, ఇలా ప్రెస్ చేసినప్పుడు ఊపిరితిత్తులను తెరుస్తుందన్నమాట. దీన్ని ఏమంటారు అని అంటే మెడ మరియు తలకు సంబంధించిన కమాండ్మెంట్ పాయింట్ అని అంటారనమాట. ఇది నిరంతరం వచ్చే దగ్గులో ఉపశమనం పొందడానికి కావచ్చు, లేదంటే గొంతు నొప్పిలో కొంత ఉపశమనం పొందడానికి కావచ్చు, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఈ పాయింట్లో ప్రెస్ చేయడం వల్ల మెదడులో ప్రసరణ అనేది మెరుగుపడుతుంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తి అనేది ఉత్తేజపరుస్తుంది. నెక్స్ట్ నేను మీకు చూపించే పాయింట్ ఏంటంటే ఎల్ఐ ఫోర్. ఇక్కడ ఈ చూపుడు వేలికి బొటన వేలికి మధ్యలో ఒక వెబ్ స్పేస్ ఉంటుందన్నమాట. ఈ వెబ్ స్పేస్ ఉబ్బెత్తు భాగం, దీన్ని ఎల్ఐ ఫోర్ అంటారు. దీన్ని కూడా ఈ విధంగా మీరు ప్రెస్ చేస్తూ రొటేట్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండండి. Press, rotate and release, press, rotate and release. ఈ విధంగా చేసేటప్పుడు మీరు మీ బ్రీతింగ్ని కూడా ఈ విధంగా గట్టిగా పీల్చుకొని చాలా నెమ్మదిగా వదులుతూ ఈ పాయింట్ని ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల ఊపిరితిత్తులకి గాలి చాలా చక్కగా అందుతుంది. ఇప్పుడు నేను మీకు చూపించే point L I nine and ten. మన అరచేతిలోనే ఈ బొటనవేలు క్రింది ఈ ఉబ్బెత్తు భాగం అనేది మన ఊపిరితిత్తులని రిప్రజెంట్ చేస్తుందన్నమాట ఈ విధంగా. So L U nine and ten దీన్ని ఇట్లా టోనిఫికేషన్ చేయాలన్నమాట. దీన్ని టోనిఫైయింగ్ పాయింట్ అంటారు. ఈ విధంగా press, rotate and release. Press clock వైజ్లో, మళ్ళీ ఒకసారి యాంటీ క్లాక్ వైజ్లో.
ఈ విధంగా ఈ పక్క మళ్ళీ రిలీజ్ చేసి మళ్ళీ ఈ విధంగా. ఈ భాగం అనేది పూర్తిగా మన లంగ్స్ని రిప్రజెంట్ చేస్తుందండి. ఈ భాగంలో ప్రెస్ చేయడం వల్ల బ్రీతింగ్లో ఏమైనా డిఫికల్టీస్ ఉన్నా, కాఫ్ కానీ లేదంటే కఫంతో కూడిన దగ్గులో కొంతవరకు మనకి ఉపశమనం ఉంటుందన్నమాట. ఇక్కడ నొక్కడంతో పాటు చూపుడు వేలులో ఈ భాగం మధ్య భాగం ఉంది కదండి, ఈ మధ్య భాగంలో కూడా లంగ్స్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ భాగం కూడా ప్రెస్ చేసి రిలీజ్ చేస్తూ ఉండండి. Press, rotate and release. ఈ భాగంలో కూడా మీరు ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ భాగంలో, ఆ తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఈ భాగంలో చేసినట్లయితే మీకు దగ్గులో కావచ్చు, బ్రీతింగ్లో ఉన్న డిఫికల్టీస్ ఏమైనా ఉన్నా కూడా ఉపశమనం ఖచ్చితంగా కలుగుతుంది.